Hi friends, welcome to Nandini food express. ఈరోజు రెసిపీ వచ్చేసి చింతపండు మిరపకాయ బజ్జీల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి ఈ చింతపండు మిరపకాయ బజ్జీలు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చింతపండు మిరపకాయ బజ్జీల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చింతపండు మిరపకాయ బజ్జీల్ని తయారు చేసుకోవడానికి బజ్జీ మిరపకాయల్ని తీసుకోవాలి. చాకుతో మిరపకాయని మధ్య భాగానికి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మిరపకాయలో ఉన్న సీడ్స్ని తీసేసుకోవాలి. సీడ్స్ని తీయడం వల్ల కారం తక్కువగా ఉంటుంది. స్పైసీగా బజ్జీలు తినాలనుకున్న వాళ్ళు సీడ్స్ని తీయకుండా బజ్జీలు వేసుకుంటే బజ్జీలు స్పైసీగా ఉంటాయి. ఇదే విధంగా మిగతా ఉన్న మిరపకాయలన్నిటినీ ఇలానే తయారు చేసుకుని తీసుకుందాం. మిరపకాయలన్నిటినీ సీడ్స్ తీసేసి తీసుకున్నాం. ఈ మిరపకాయల్ని పక్కన పెట్టి పిండిని కలుపుకుందాం. పిండిని కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడాను వేసి పిండి అంతా కలిసేటట్లు ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి ఒకటేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ని వేసి పిండిని గట్టిగా కలుపుకోవాలి. పిండిని గట్టిగా కలుపుకున్నామంటే పిండి ఉండలు లేకుండా ఉంటుందండి. ఇలా గట్టిగా కలిపిన తర్వాత వాటర్ని వేసి కలుపుకుంటే పిండి మనకి ఉండలు లేకుండా చక్కగా తయారవుతుంది. ఇందులోకి చిటికెడు పసుపును వేసి కలుపుకోవాలి. పసుపును వేయడం వల్ల బజ్జీలు కలర్ఫుల్గా వస్తాయి. ఇది ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. పిండిని లూజ్గా కాకుండా ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండేటట్లుగా కలుపుకుంటే మిరపకాయలకి కోటింగ్ చక్కగా పట్టుకుంటుందండి. ఇలా ఉండేటట్లు పిండిని కలుపుకుంటే సరిపోతుంది. పిండిని పక్కన పెట్టి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి తీసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మిరపకాయలు దాన్ని బట్టి చింతపండుని నానబెట్టుకోండి. చింతపండు నానిన తర్వాత చేత్తో మెత్తగా పిసికి పలుపు అనేది తీసేసి గుజ్జు మాత్రమే తీసుకోవాలి. చింతపండు గుజ్జు పలచగా లేకుండా ఇలా చిక్కగా తయారు చేసి తీసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ శనగపిండిని వేసి మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ వామును వేసి మరొకసారి కలుపుకోవాలి. చింతపండు పేస్ట్ పలచగా కాకుండా ఇలా చిక్కగా ఉండాలండి. పలచనైందనుకోండి స్టఫింగ్ అనేది సరిగా రాదు. పలచనైందనుకోండి మరొక స్పూన్ శనగపిండిని వేసి కలుపుకుంటే సరిపోతుంది. మిరపకాయల మధ్యలో చింతపండు పేస్ట్ని స్టఫ్ చేసుకోవాలి.
ఇదే విధంగా మిరపకాయలన్నిటికీ స్టఫ్ చేసి తీసుకుందాం. స్టఫ్ చేసుకున్న మిరపకాయల్ని పక్కన పెట్టి కలిపిన పిండిలో మిరపకాయల్ని వేసి పిండిని మిరపకాయలకు పట్టేటట్లు పట్టించాలి. మిరపకాయకి పిండి అంతా పట్టిన తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మిరపకాయ బజ్జీలను వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టాలి. రెండో వాయ కూడా వేసిన తర్వాత రెండు ఒకటేసారి వేసి ఫ్రై చేసుకున్నామంటే బజ్జీలు క్రిస్పీగా వస్తాయండి. ఈ బజ్జీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా తయారు చేసుకున్న బజ్జీలను వేసి కలుపుతూ మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. బజ్జీలను ఇలా ఫ్రై చేయడం వల్ల మిరపకాయ అనేది బాగా ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటాయండి. బజ్జీలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఆయిల్లోంచి తీసుకుందాం. వేడి వేడి చింతపండు బజ్జీలు తయారైపోయినాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.